Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం బెండకాయతో పకోడీ చేసుకుందామండి. అది కూడా చాలా రుచికరంగా ఉంటుంది. నూనె అనేది అస్సలు ఎక్కువగా పీల్చదు. చాలా టేస్టీ యమ్మీగా ఉండే ఈ బెండకాయ పకోడీ మనం అన్నంలో కూడా నంచుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ కింద కూడా తినచ్చు. మరి ఎంతో టేస్టీ యమ్మీ అయిన బెండకాయ పకోడీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. మరి బెండకాయ పకోడీ చేయడానికి నేను ఇక్కడ బెండకాయలను ఒక పావు కిలో మాత్రమే తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఒక బెండకాయను ఒక 4 ముక్కలుగా తరిగేసేయండి. ఈ విధంగానే బెండకాయలు ముదురుగా ఉంటే ఇంకా మంచిది. ఒక్కొక్కప్పుడు బెండకాయలు ముదురుగా ఉన్నాయి కదా పడేద్దామని అనుకుంటారు, కానీ ముదురుగా ఉన్న బెండకాయలతో ఈ విధంగా పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కార్న్ ఫ్లోర్ అనేది ఒక హాఫ్ స్పూన్ అనేది వేసానండి. కార్న్ ఫ్లోర్ హాఫ్ స్పూన్ వేయండి. తర్వాత శనగపిండిని కూడా హాఫ్ స్పూన్ అనేది వేయాలి. స్పూన్ అనేది కొంచెం పెద్దగా ఉంటే హాఫ్ స్పూన్ వేయండి. ఒకవేళ కావాలనుకుంటే ఫుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ స్పూన్ అనేది బియ్యపిండిని కూడా వేసాను. అంటే కార్న్ఫ్లోర్, శనగపిండి, బియ్యపిండి ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వేసే ఐటెం ఏమిటంటే మసాలా పౌడరు. మసాలా పౌడర్ అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి. మీరు హాఫ్ టీ స్పూన్ అండి, ముందు చెప్పినవి నేను హాఫ్ స్పూను. తరువాత హింగ్ కూడా కొంచెం ఒక చిటికెడు హింగు వేయండి. హింగు వేస్తే మంచి రుచికరంగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. తరువాత ఉప్పు అనేది మనం ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. కారాన్ని కూడా కారం ఎంత తింటారో అంత వేయండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. తరువాత మనం వేసేది ధనియాల పౌడరు. ధనియాల పౌడరు లేకపోతే దానిని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా బెండకాయలకి పట్టే విధంగా కలపాలి. బెండకాయలు అసలే జిగురుగా ఉంటుంది కదండి, అందుకని నీళ్లు అస్సలు పోయకండి. వాటర్ పోయకుండా ఆల్రెడీ కొంచెం తడిగా వాటర్గా ఉంటుంది, జిగురుగా ఉంటుంది కనుక మనం వేసిన ఈ పౌడర్ అంతా బెండకాయలు బాగా పట్టే విధంగా బాగా కలపండి. మరీ పిసికేయకండి, పిసికైతే జిగురు జిగురు అయిపోతుంది. నేను చూపించిన విధంగా ఈ విధంగా బాగా కలపండి. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బెండకాయకి బాగా పట్టాయి కదా. ఈ విధంగా పట్టిన దాన్ని ఒక 5 మినిట్స్ దాకా వాటిని అలా వదిలేయండి. తరువాత స్టవ్ పెట్టి దాంట్లో ఆయిల్ అనేది వేసుకుని అది కొంచెం మరిగిన తర్వాత మనము బెండకాయలను ఈ విధంగా వేయండి. ఒకటి ఒకటి విడివిడిగా వచ్చేస్తుందండి, అస్సలు ముద్దగా అవ్వదు. వాటర్ మాత్రం పొయ్యకండి, వాటర్ పోస్తే ముద్దగా అయిపోయి అస్సలు క్రిస్పీగా బాగుండదు, అందుకని చెప్పి. తరువాత మనము బెండకాయలను ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం సేపు అంటే ఒక నిమిషం దాకా అలా వదిలేయండి. తరువాత మాత్రమే కలపండి.
ముందుగానే కలిపేస్తే అది ఏంటంటే మనకు దానికి పట్టిన పిండి అనేది విడిపోతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు చూడండి, పిండి అనేది అస్సలు పైకి రాకుండా బెండకాయలకే పట్టి చాలా బాగా వస్తున్నాయి. ఇవి కొంచెం రెడ్ కలర్లో ఈ విధంగా వచ్చిన తర్వాత వాటిని మనం ప్లేట్లోనికి తీసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా, ఎమ్మీగా, టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ పకోడీ అనేది. తర్వాత అదే ఆయిల్లో మళ్ళీ మనం ఆయిల్ని హీట్ చేసే అవసరం లేదండి, ఉన్న వేడి సరిపోతుంది. తరువాత మిగిలిన బెండకాయలన్నింటినీ నేను వేసేస్తున్నానండి. మనము వీటిని వేపుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టకండి, మరీ హై ఫ్లేమ్లో కూడా పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెడితే చాలు. చూడండి, ఒకవేళ కలపాలి అనుకుంటే ఒక్కసారి ప్యాన పట్టుకొని ఒక్కసారి తిప్పేసేయండి, అంతే. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. తక్కువ సమయంలోనే ఎక్కువ టేస్ట్నిచ్చే ఈ బెండకాయ పకోడీని మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముదిరిపోయిన బెండకాయలతో చేసిన రుచికి ఏ మాత్రం తగ్గదు, ఎందుకంటే వేపుతాం కనుక క్రిస్పీగా అయిపోతాయి కనుక ముదురు బెండకాయ అని కూడా తెలియదన్నమాట. తరువాత ఈ విధంగా కలరు మారినప్పుడు జస్ట్ కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుందన్నప్పుడు తీసేసేయండి. చూడండి, చూస్తుంటేనే మీకు చాలా గలగల శబ్దం వస్తూ క్రిస్పీ క్రిస్పీ అయిన బెండకాయ పకోడీ అనేది తయారైపోయింది కదా. చాలా రుచికరంగా ఉంది కదా, తినాలనిపిస్తుందా? మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా చేయండి. చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. ఒకవేళ మీరు పేపర్లో వేస్తే ఇంకా బాగుంటుంది. అన్నంలో కానీ ఈవినింగ్ స్నాక్ కింద కానీ అదిరిపోయే.